హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreenery. Summer వచ్చిందంటే చాలండి, పాలు విరిగిపోతూ ఉంటాయి. అందరికీ ఇదే బాధ కదండి. నాకైతే బాధ కదండి. విరిగిపోయినా వీటితో కూడా జున్ను చేసుకోవచ్చు, కలాకండ్ చేసుకోవచ్చు, గులాబ్ జామున్ చేసుకోవచ్చు, రసమలై చేసుకోవచ్చు, ఇలా చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు కదండి. చిన్నప్పుడైతే మా ఇంట్లో అమ్మకి అమ్మమ్మకి తెలియకుండా పాలల్లో నిమ్మకాయ పిండేయడం, ఉప్పు వేయడం, పాలు విరిగిపోతాయనండి. అలాంటి పనులన్నీ చేసేవాళ్ళు అండి చిన్నప్పుడు. మీరు చేసేవారండి అలాంటి తుంటరి పనులు? ఎవరైనా చేసేవారండి? ఎవరైనా చేస్తే కనుక నాకు కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు వీటితో నేను జున్ను చేద్దాం అనుకుంటున్నానండి ఈరోజు. ఇలా విరిగిపోయిన వాటితో నాకు ఇలా వీటిలో పంచదార, మిరియాల పొడి వేసుకొని తినడం కూడా చాలా ఇష్టం అండి. వేడివేడిగా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తిన్నా సరే బాగుంటుందండి. ఈరోజు నేనైతే జున్ను చేద్దాం అనుకుంటున్నాను, బెల్లంతో అండి, పంచదారతో కాదు. వేడిగా తిన్నా బాగుంటుంది, అలాగే ఫ్రిడ్జ్లో మనం పెట్టుకొని చల్ల చల్లగా తిన్నా సరే చాలా బాగుంటుందండి. ఈ విరిగిపోయిన పాలండి, విరిగిపోయిన పాలల్లో నేను కొంచెం వాటర్ అయితే వంపేసానండి, ఎక్కువ వాటర్ ఉంచలేదు. వాటర్ అంతా తీసేసుకొని కొంచెం వాటర్ తీసేసుకొని ఇలా అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఇది స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం దీనికి సరిపడా బెల్లం వేద్దామండి. బెల్లం యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. మేమైతే స్వీట్ ఎక్కువే తింటామండి. జున్నుకి కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి యాక్చువల్గా. మంట అయితే చిన్నది పెట్టుకోండి, విరిగిపోయిన పాలు కదండి, మీదకు చిమ్ముతాయి లేకపోతే. ఇలా మొత్తం అంతా కూడా బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, బెల్లం అంతా కరిగేంత వరకు. అలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం అంతా ఇలా మొత్తం కరిగిపోవాలండి. చూసారా, ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి. మొత్తం అంతా కూడా కరిగిపోయేదాకా ఇలా మిక్స్ చేసుకుంటూ చేసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. ఓకేనండి. ఇలా బెల్లం అంతా కరిగింది కదండి. ఇప్పుడు బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం యాలకుల పొడి యాడ్ చేద్దామండి. యాలకుల పొడి దీనికి సరిపడగా అండి, టేస్ట్ తక్కువ అయితే కనుక బాగోదు, సరిపడగా వేసుకోండి. అలాగే మిరియాల పొడి, మిరియాల పొడి కొంచెం వేసానండి. వేసి కొంచెం కొంచెం సేపు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి.
మనం ఈ యాలకుల పొడి, మిరియాల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇది కొంచెం చూసారా పాలు కుతకుతలాడుతున్నాయి. ఈ స్టేజ్ వరకు కూడా ఉంచుకొని ఒక్క వన్ టు టూ మినిట్స్ అలాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకొని చూసారా ఇలాగ కుతకుతలాడుతున్నప్పుడు మనం బాగా మిక్స్ చేసుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఆఫ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ నచ్చితే కానీ తప్పకుండా నాకు కామెంట్స్ పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఫ్రిడ్జ్లో పెట్టి అయితే తీసానండి మన విరిగిపోయిన పాలతో చేసిన జున్నుని. ఇప్పుడు చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి, టేస్టీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక తప్పకుండా కామెంట్స్ పెట్టండి. నాకు ఏమైనా డౌట్స్ ఉంటే కొన్ని కూడా నాకు కామెంట్స్ పెట్టండి, నేను తప్పకుండా క్లియర్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.